ఓటు హక్కు వినియోగించుకున్న ఎమ్మెల్యే వాకిటిశ్రీహరి కుటుంబ సభ్యులు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో 161వ పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్యే వాకిటిశ్రీహరి కుటుంబ సమేతముగా వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, భారత రాజ్యాంగం మనకు ఇచ్చిన అమూల్యమైన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. దేశ భవిష్యత్తు మీరు వేసే ఓటుపై ఆధారపడి ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరూ మన రాజ్యాంగం కల్పించిన ఈ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే వాకిటిశ్రీహరి కోరారు.
అనిల్, లోపల జరుగు, లోపల జరుగు అనిల్. అనిల్, జల్దీ మళ్ళీ అటు పోతున్నారు.
మన రాజ్యాంగం పట్ల అందరికీ కూడా గౌరవం ఉంది కాబట్టి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, ఆ ఇచ్చిన ఓటు వజ్రం కంటే విలువైంది, ఎంతో పదునైంది. ఈ దేశ, ఈ రాష్ట్ర తలరాతలు మార్చే శక్తి ఆ ఓటుకు ఉంది కాబట్టి ఓటర్ మహాశయులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఓటు హక్కుని వినియోగించుకోవడం మన కనీస ధర్మం. మనం ఉన్నాము అంటే ఓటు హక్కు వినియోగించుకోవాలనేటువంటి మాట మీ అందరికీ తెలియజేసానని ఓటర్ మహాశయులకు thank you, ధన్యవాదాలు.